Hi hi friends, welcome to Ramya Vestige channel అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మేము అందరం కూడా వెస్టీజ్లో యూస్ చేసే హైవెస్ట్ అల్ట్రా స్క్రబ్ అండ్ దాదాపు ఇది వాడకముందు అందరూ యూస్ చేసేది సోపే కదా ఫ్రెండ్స్. ఇది బోలు తోమే సోపు, మీ అందరికీ తెలుసు, టీవీలో కూడా యాడ్ వస్తూ ఉంటుంది. అండ్ లిక్విడ్ కూడా యూస్ చేయొచ్చు ఏదైనా. నేను ఈరోజు డెమో కోసం ఇలా సోప్ తీసుకున్నానండి. ఇందులో లెమన్ ఉంటుంది అంటారు కదా ఫ్రెండ్స్, ఇది ఎంతవరకు రియల్ ఎంతవరకు ఫేక్ అనేది ఇప్పుడు మీకే క్లారిటీగా చూపిస్తాను నేను మాట్లాడుకుంటూ. మనకు ఏదైనా సరే బయటపడాలి అంటే కొన్ని యాంటీబయాటిక్, తర్వాత కొన్ని కెమికల్స్ ఉన్నవి యూస్ చేస్తే మనకు ఎంత డేంజరు ఏంటి అనేది తెలవాలి అంటే మనం పసుపు కానీ లెమన్ కానీ యూస్ చేయాలి. దీనికి పసుపు అయితే మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది, అందుకే నేను కొంచెం పసుపు తీసుకున్నాను. ఇవి వచ్చేసి నార్మల్ వాటర్ అండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను దాదాపు ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. మనం బోలు తోమిన తర్వాత ఈ సబ్బుతో కనుక తోమితే, లిక్విడ్తో కనుక ఏదేంతో అయినా తోమినప్పుడు కొంచెం మనకి ఇక్కడ అంత ఇట్లా పేరినట్టు కనిపిస్తుంది. నేను మొన్న బోలు తోమినప్పుడు నాకు తినేటప్పుడు కూడా కొంచెం కొంచెం లోపలికి వెళ్ళినట్టు ఇట్లా ఫ్లేవర్ అనిపించేది అండి. కానీ ఇది యూస్ చేయడం వల్ల నేను చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇది మనకు ఒకటే దాదాపు మనకు చాలా రోజులు వస్తుంది అండి, మనం యూస్ చేసుకున్న దాన్ని బట్టి. అండ్ దీనికి ఓపెనింగ్ సీలింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఓపెన్ చేయాలి, తర్వాత ఇట్లా ఇది ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇట్లా పైకి తిప్పుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇట్లా పైకి అనుకున్నాం అనుకోండి లిక్విడ్ వస్తుంది. మళ్ళీ లోపలికి ఆడడం అయిపోయిన తర్వాత ఇట్లా లోపలికి ప్రెస్ చేసుకుంటే మనకు ఒకవేళ కింద పడ్డా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది అన్నట్టు. అందుకోసం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే దాదాపు మంత్లీ ఒక రెండు తీసుకొచ్చుకుంటానండి, ఎందుకంటే నాకు పని అమ్మాయి ఉంది కాబట్టి. ఇంకా మనం అంటే చూసుకుంటూ తోముతాం, కానీ వాళ్ళు కొంచెం అటు ఇటు చేస్తారు కదా. అయినా నాకు బోళ్ళు కూడా బాగానే పడతాయండి, అందుకే నేను రెండు తెచ్చుకుంటాను. కాకపోతే నాకు ఎక్కువ శాతం అయితే ఫస్ట్ ఒకటి కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది లిక్విడ్ కూడా మనకు థిక్గా ఉంటుంది అండి, దీని స్మెల్ కూడా బాగుంటుంది. మళ్ళీ ఇది కంప్లీట్ లెమన్ కలర్లోనే ఉంటుంది అండి లిక్విడ్. దీని కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ ఉంటుంది. మనకు ఐడిలో వచ్చేసి వన్ నైంటీ రూపీస్కి వస్తుంది అండి. మనం ఐడి తీసుకుంటే ఏ ప్రోడక్ట్ అయినా సరే ten to twenty percent discount అనేది కంపల్సరీ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. దాదాపు కంప్లీట్గా మనం దీన్ని మంచిగా యూజ్ చేసుకుంటే వన్ మంత్ వస్తుంది అండి. ఇంకా తక్కువ యూజ్ చేసుకుంటే మాత్రం మనకు ఒక నెల పదిహేను రోజులు అట్లా వస్తుంది. ఇప్పుడు మీ ముందటనే నేను డెమో చేసి చూపిస్తానండి దీనికి దీనికి తేడా ఏంటి అనేది. ఇవి నార్మల్ వాటరే, నేను ఇందులో ఏమీ కలపలేదు. మళ్ళీ మీరు అందరు అనుకోవచ్చు ఏమైనా కలిపారక్క ఏంటి అనేసి అనుకోవచ్చు.
సో ఇందులో వచ్చేసి సోప్ వేసాను. ఇప్పుడు ఇందులో రెండు డ్రాప్స్ లిక్విడ్ వేస్తున్నాను. వన్ ఆర్ టూ డ్రాప్స్ సరిపోతుంది. ఓకే, మనం మళ్ళీ ఇది ఏంటి అంటే ఇట్లా నీచు బౌల్ ఉంటాయి కదా అండి, అంటే మనం డైలీ వెజిటేబుల్ కాకుండా ఎగ్ వండినవి, మటన్, చికెన్, ఫిష్ వండినవి కూడా స్మెల్ అస్సలు రాదు అండి. అంత బాగా మనకు పనికొస్తుంది. బౌల్ చెప్పాను కదా, తోమినాక తర్వాత మనకు మరకలు ఉంటే మళ్ళీ తూడ్చుకొని మనం పెట్టుకుంటాం కదా కిచెన్లో, అట్లా మరకలు కూడా ఏమీ కాదు అండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ మనం లిక్విడ్ కొంచెం ఒక రెండు డ్రాప్స్ మూడు డ్రాప్స్ వేసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని బౌల్ తోముకొని టక్కన మనం కడుక్కున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటాయి. మనం ఒకవేళ కొంచెం ఇట్లా ఆగి కడుక్కున్నా కూడా మనకు మరకలు అయితే ఏమీ కనిపించదు అండి, ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను. ఇది వచ్చేసి నేను వేసిన లిక్విడ్, ఇది వచ్చేసి సోపు. ఇది కొంచెం మనకు కరగడానికి కొంచెం టైం పడుతుందండి.
కొంచెమే ఆగు మమ్మీ.
ఇట్లా ప్రత్యేకించి ఎందుకు డెమో చేసి చూపిస్తున్నారు అక్క ఏంటి అని మీ అందరికీ డౌట్ రావచ్చు. డెమో కరెక్ట్ కనిపిస్తుందా లేదా అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే చాలామంది మీరు ప్రొడక్ట్స్ వాడేటి డెమో చేసి చూపించండి అక్క, మాకు రిజల్ట్ ఏంటి అనేది తెలుస్తుంది అని కొంతమంది అడిగారు అన్నట్టు, వాళ్ళ కోసం మాత్రమే ఇలా డెమో చేసి చూపిస్తున్నానండి. ఇది కంటిన్యూగా వస్తుంది, మళ్ళీ నేను స్టాప్ చేస్తే ఒకవేళ మళ్ళీ ఏమైనా వేశారేమో అనేసి మీరు అందరు అనుకుంటారు కదా, అందుకే ఇది సోప్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. మీరు సోప్ పేస్ట్లో లిక్విడ్ కూడా వేసి వాడుకోవచ్చు. ఇది చూడండి, కొంచెం మీరు గమనించండి ఫ్రెండ్స్, ఇది కలుపుతూ ఉండగానే ఇట్లా కలర్ చేంజ్ అయిపోయింది. ఇది చూసారా, నేను ఎంత కలిపినా కూడా అలానే వైట్ కలర్ ఉంది. ఇది హై క్వాలిటీ ప్రొడక్ట్ అండి, న్యాచురల్గా ఉంటాయి మనకి ఏ ప్రొడక్ట్స్ అయినా సరే. ఇందులో ఆర్గానిక్ అనే పదం యూజ్ చేయొద్దు, కాకపోతే ఇవి కంప్లీట్గా మనకు న్యాచురల్గా వస్తాయి ఫ్రెండ్స్, కంప్లీట్గా హై క్వాలిటీగా ఉంటాయి. వెస్టీజ్లో ఉండే ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా హై క్వాలిటీగా ఉంటాయండి. మీరు ఏదైనా తీసుకోవచ్చు. మనకు ఇంట్లోకి డైలీ యూస్ చేసే సబ్బు, సర్పు, షాంపూ, పేస్ట్, తర్వాత మనం బండలు తుడిచేది, తర్వాత బోళ్ళు తోమే లిక్విడ్ ఇది, తర్వాత మనం వాషింగ్ మిషన్లో వేసుకునేది అన్నీ ఉంటాయి అన్నట్టు. జస్ట్ ఒక షాప్ చేంజ్ చేస్తే చాలా అండి, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఆ బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా మీకు ముందు ముందు నేను చూపిస్తానే ఉంటాను. సో మనకు సోప్ అయితే చాలా వరకు కరిగింది చూసారా, ఇంకా ఇది మెల్ట్ అయితేనే లేదు. నేను చిన్న చిన్న పీసెస్ ఇట్లా వేసాను కదా, పెద్దగా పీసెస్. సో ఈ పీసెస్ అన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మెల్ట్ అయింది కదా. ఇప్పుడు రెండు కలిపాను, మీరే చూసారు కదా ఇట్లా. సో చూసిన తర్వాత ఇప్పుడు ఇవి రెండిట్లలో నేను ఏది మనకు కెమికల్ ఉన్నది తెలుసుకోవాలి అంటే కొంచెం పసుపు వేసి చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇందులో సేమ్, ఇందులో సేమ్.
మీరు కొంచెం గమనించండి, మీ హెల్త్కు ఏవి మనకు ఏంటి మనకు ఏమంటారు హాని చేస్తున్నాయి అది ఖచ్చితంగా తెలుసుకోండి ఫ్రెండ్స్. దానికోసం మాత్రమే ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. నేనైతే నేను మీ ముంగటనే కంప్లీట్గా మొత్తం మాట్లాడుకుంటూ చేశాను, ఏమీ కలపలేదు. ఇది సేమ్ నేను పసుపు వేసినా కూడా ఎల్లో కలర్ ఉంది. అంటే ఇది మనకు చాలా క్వాలిటీ అన్నట్టు ప్రోడక్ట్, అండ్ మన హెల్త్ కూడా హాని చేయని ప్రోడక్ట్ అండి. ఇది చూడండి కలర్ ఎట్లా మారిపోయిందో, మొత్తం రెడ్ కలర్లోకి వచ్చేసింది అండి. అంటే మీరే గమనించండి ఫ్రెండ్స్, ఇందులో మన ఆరోగ్యానికి ఏవి హాని చేస్తున్నాయి అనేది పర్ఫెక్ట్గా మీరే చూడండి. ఇది ఆరెంజ్ జ్యూస్ కాదు, లెమన్ జ్యూస్ కాదు, ఎల్లో జ్యూస్ కాదు. ఇది నేను యూస్ చేసిన ప్రోడక్ట్. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. ఏంటంటే బోళ్ళు తెల్లగా అవుతాయి, మనకి ఎక్కువ యూస్ అంటే ఎక్కువ వాడకం కూడా పడదు, అండ్ క్వాలిటీగా ఉంటాయి. వెస్టీజ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా క్వాలిటీ ఉంటాయి. మనకు బౌల్ క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మెయిన్గా అయితే చెప్పాలి అంటే స్మెల్ అయితే అస్సలు రావండి. మీరు ఏ బౌల్ అయినా క్లీన్ చేసుకోవచ్చు. మనం రాగి, ఇత్తడి బౌల్ అన్ని క్లీన్ చేసుకుంటాం కదా, స్టీల్ బౌల్ క్లీన్ చేసుకున్నప్పుడు చాలా వరకు మనకు మరకలు అవుతూ ఉంటాయి, అట్లాంటివి అయితే ఏమీ కనిపించదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు సోప్ యొక్క బెనిఫిట్ ఏంటి అనేది మీరే చూశారు. ఇలా సోపు ఇలా ఉంటుంది, ఇందులో కెమికల్ కలుస్తుంది కాబట్టి ఈ కలర్ మారింది అండి, లేకుంటే ఈ కలరే ఉండేది. కెమికల్ కలవంది అయితే ఇట్లా కలర్ అనేది చేంజ్ కాదు. ఇందులో కెమికల్స్ వాడినా కూడా మన ప్రాణానికి హాని చేయని కెమికల్సే ఉంటాయి అండి. మనం బయట వాడే ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా ఇప్పుడు అన్నీ ఎక్కువ కెమికల్స్ యూస్ చేస్తున్నారు. అందులో ముఖ్యంగా మన హెల్త్ ఖరాబ్ అయ్యే కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారు కాబట్టి మీరే గమనించండి. ఇక మీద నుంచి సోపు మంచిదా లిక్విడ్ మంచిదా అనేది కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. బయట లిక్విడ్స్ కూడా దొరుకుతున్నాయి, కాదనట్లేదు. అందులో కూడా మీరు కొంచెం లైట్గా పసుపు వేసి చూడండి ఆ లిక్విడ్ ఎలా ఉంటుంది అనేది. ఇది మాత్రం ప్యూర్ హై క్వాలిటీ ప్రోడక్ట్ అండి, న్యాచురల్ ఇంగ్రీడియంట్ ఇది. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసిన డెమో మీకు కరెక్ట్గా అనిపించిందా లేదా అనేది నా కమెంట్లో షేర్ చేయండి. ఒకవేళ మీరు కూడా వెస్టీజ్లో జాయిన్ అయ్యి హోమ్ నీడ్స్ తీసుకోవాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మీకు వెస్టీజ్ ప్రొడక్ట్స్ పైన ఏ ప్రొడక్ట్స్ గురించి డెమో కావాలి అనేది నాతో కంపల్సరీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నేనైతే నాకు తెలిసిన పాయింట్స్ అన్నీ చెప్పాను, ఎందుకంటే నేను ఇది యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలిసిన పాయింట్స్ చెప్పాను. ఇప్పుడు దీన్ని యూస్ చేశాను కదా, ఇట్లా కిందికి నొక్కాము అనుకోండి, మళ్ళీ మనకు ఒకవేళ కింద పడ్డా కూడా చూసారా ఒక్క చుక్క కూడా కారదన్నట్టు. దీనికి ఇట్లా ఓపెనింగ్కి ఓపెన్ చేయడానికి క్లోజ్ చేయడానికి చాలా బెటర్గా ఉంది. ఇది నేను చూసి ఫస్ట్ కొంచెం ఏమంటారు షాక్ అయ్యాను, మంచిగా అనిపించింది నాకైతే, బాగా యూజ్ అయింది అండి ఈ ప్రోడక్ట్ మాత్రం. ఈ వీడియో కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye friends, take care, keep smiling, bye.